నమస్తే, టీవీ ఫోర్ తెలుగు న్యూస్ కి స్వాగతం. సమస్యల పరిష్కారానికి నేరుగా ప్రజావాణి కార్యక్రమానికి వచ్చి చెప్పుకోవాలని జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ జిల్లా ప్రజలకు సూచించారు. నూట ముప్పై ఆరు ప్రజావాణి దరఖాస్తుల స్వీకరణ సోమవారం ప్రజావాణి కార్యక్రమం ద్వారా కలెక్టర్ కార్యాలయంలో జిల్లా కలెక్టర్ వివిధ సమస్యలపై ప్రజల నుండి అర్జీలను స్వీకరించారు. సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ కలెక్టర్ కార్యాలయంలో ప్రతి సోమవారం ప్రజల సమస్యలను తెలుసుకుని పరిష్కరించడానికి ప్రజావాణి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని, ప్రజలు తమ సమస్యల పరిష్కారానికి నేరుగా కలెక్టర్ కార్యాలయానికి వచ్చి చెప్పుకోవాలి, కానీ ఇతరుల మీద ఆధారపడరాదని సూచించారు. వివిధ ప్రజలు పెట్టుకున్న నూట ముప్పై ఆరు ఆర్జీలను వాటి పరిష్కారానికి సంబంధిత శాఖల అధికారులను ఆదేశించారు. డబుల్ బెడ్రూమ్ ఇండ్ల కొరకు పద్దెనిమిది, ధరణి భూ సమస్యలు ముప్పై ఆరు, పెన్షన్ కొరకు ఎనిమిది, రుణమాఫీ ఏడు, ఇతర సమస్యలు అరవై ఏడు ప్రజలు ప్రజావాణిలో దరఖాస్తులు సమర్పించారు.
పొందింది సార్. ఎంఆర్ఓ ఎండార్స్మెంట్ కూడా ఇచ్చింది సార్. మా మేము అమ్మింది ఎంత, కొన్నది ఎంత క్లియర్గా మెన్షన్ చేసింది సార్.
చాలా మంది ఉన్నారు.
మా మదర్ మూడు ఎకరాలు ఇరవై గుంటలు అమ్మితే వీళ్ళు ఐదు ఎకరాల పదమూడు గుంటలకు తెచ్చింది సార్. Fake document.
పట్టాలేందా ప్రభుత్వ భూమి? పట్టాలేందంటే మీరే కాపాడుకోవాలి దాన్ని. ఎవరైనా దౌర్జన్యం చేస్తే పోలీస్ స్టేషన్ చేయాలి. మీకు వస్తే ఆమెకు రాదు కదా.
చూపిస్తాను.
డిఆర్డిఓ
ఎవరు చూస్తలేరు సారు, కోడలు కోడలు ఎవరు చూస్తలేరు ఎవరు.
ఒక్క నిమిషం ఆగు. ఆ ప్రజాపాలన పెట్టినారా? ప్రజాపాలన
నడుస్తుంది.
కూర్చోము, అక్కడ ఉండము.
ప్రజాపాలన దాంట్లో కూర్చున్నారు.
ఎంత వయసు ఎంత ఉంది మీకు? వస్తుందా?
వచ్చింది సార్, సెకండ్ లిస్ట్లో వచ్చింది సార్.
ఎస్సీనా ఎస్టీనా? డిఎస్డిఓ గారు
ఇప్పుడు ఏం కార్డు ఉంది నీకు? రేషన్ కార్డు ఉందా? మరి ఇప్పుడు ఏం ప్రాబ్లం?
వాళ్ళన్నా మీరన్నా కోర్టుకు పోయి ఏమైనా ఆర్డర్ తెచ్చుకుంటే మీకు నడుస్తుంది. ఇప్పుడు తర్వాత కోర్టు మీకు ఫేవరబుల్గా ఆర్డర్ ఇచ్చింది అనుకోండి, ఆ వెంచర్లు కొనుక్కున్న వాళ్ళంతా కూడా పోయినట్టే, వాళ్ళకి భూమి పోయినట్టే.
అరే అంత తొందరగా అయిపోతుంది.
అదే చెప్తున్నా, మీరు కోర్టుకు వెళ్ళినప్పుడు మీకు వన్ ఇయర్ తర్వాత కూడా మీకు ఫేవరబుల్గా కోర్టు ఆర్డర్ ఇచ్చింది అనుకోండి, ఆ వెంచర్లు కొనుక్కున్న వాళ్ళంతా కూడా మునిగినట్టే.
మీ సేవలో పెట్టింది.
ఇంకా పిఆర్లో బీడీ కట్టకుండా సేవింగ్ అకౌంట్లో డీడీ చెక్ వచ్చిన తర్వాత డిపాజిట్ తర్వాత మా సేవింగ్ అకౌంట్ నుంచి పిఆర్ఈ నుంచి పేమెంట్ చేయొచ్చు సార్, మాన్యువల్ చెక్ ద్వారా ఎట్లా
ఏమంత లేదు సార్.
మనకు కూడా మళ్ళీ అమౌంట్ జమ కావాలి సార్.
కాదు, అట్లా చేసినా వీళ్ళ అకౌంట్లో కన్నా అమౌంట్ జమ కావాలి కదా.
అవుతుందంట సార్, టూ త్రీ డేస్లో అయిపోతుంది.
మాకు తెలియదా?
DO గారు, అగ్రికల్చర్.
ఇది మీరు అవి అగ్రికల్చర్ ఏమైనా వస్తే ఇక్కడనే పెట్టుకొని చెక్ చేయండి. ఇందులోనే సిస్టంలో చెక్ చేసి ఇప్పుడు ఇప్పుడు వాళ్ళకి ప్రింట్ తీసి చూపెట్టండి. ఇందాకైనా చెక్ చేసిందా? ఇందాకైనా చెక్ చేసిందా? చెప్పండి.